ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా ఎవరూ ఊహించని విధంగా 6 నెలల్లో వ్యవస్థలను గాడిలో పెట్టామని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. మన్యం జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి హోదాలో ఆయన నేతృత్వం వహించారు. గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అన్ని విధాలా నాశనం చేసిందని ధ్వజమెత్తారు. కాస్త ఆలస్యమైన సూపర్ 6 పథకాలన్నీ తప్పకుండా అమలు చేస్తామని వెల్లడించారు.
నాయకులు జగన్మోహన్ రెడ్డి నుంచి పెద్ద పెద్ద నాయకులందరూ మాట్లాడుతున్నారు, 6 మాసాల్లో ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదని. 6 మాసాల్లో ఎవ్వరూ ఊహించలేదు ఇంత తొందరగా ఈ రాష్ట్రాన్ని గాడిలో పెడతారని. దీనికి తోడు కేంద్ర ప్రభుత్వం మనకి సహకారం అందిస్తుంది. 15వ తారీఖున సిగ్గు లేకుండా రైతుల సమస్యలపైన వినతి పత్రాలు ఇస్తారట వైసీపీ పార్టీ వారు. ధాన్యం కొనడం లేదని, ఎక్కడ కొనడం లేదు? ఈరోజు విజయనగరం జిల్లాలో ఎక్కడ ఒక్క రైతు నా ధాన్యం కొనలేదని ఎవరైనా రాగలరా? ధాన్యం కొన్ని 4 గంటల్లోనే రైతుల అకౌంట్లో డబ్బులు ఇచ్చినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. మాట్లాడితే అన్నదాత సుఖీభవ ఎందుకు ఇవ్వడం లేదని అడుగుతున్నారు. ఇస్తాం, నీలాగా మోసం చేయం. అతి తొందరలోనే రైతుకి 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ కింద ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. మళ్ళీ రేపు 140 కోట్ల రూపాయలతో మళ్ళీ యంత్ర పరికరాలన్నీ ఇవ్వడానికి నిర్ణయం చేశాం. విద్యా విధానాన్ని నేను చాలా బాగా చేసేసాను, నాలాగే ఈ ప్రపంచంలో ఎవడూ చేయలేదని నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నేను నవ్వుకున్నాను. 3 సంవత్సరాల పిల్లవాడు స్కూల్లో చదువుతుంటే వాడికి తీసుకెళ్లి 5 కిలోమీటర్ల దూరంలో పెట్టి ఆ స్కూల్కి తాళం వేసేసారు. ఇదే విద్యా విధానం. మొత్తం 5 సంవత్సరాలు నాశనం చేసి ఈవేళ నంగనాసి మాటలు మాట్లాడుతున్నారు. విజయసాయిరెడ్డి వ్యక్తి ఏజ్ పెరిగింది, ఆయన మళ్ళీ అధికారంలోకి వస్తాడట, మా నాయకుడికి జైల్లో పెడతాడు. బాధగా ఉంది. మీలాగా చేస్తే 6 మాసాల్లో 20 రోజుల్లో మీరందరూ బొక్కలోకి వెళ్తారు. కానీ మేము అలాంటి పని చేయడం లేదని చెప్పి మేము ఏదైతే ఎన్నికల్లో సూపర్ 6 అని హామీలు ఇచ్చామో, సూపర్ 6 అని హామీలు ఇచ్చామో, ఒక్క హామీ కూడా విడిచిపెట్టకుండా అన్ని పూర్తి చేస్తాం.